బీసీలను అవమానించిన చంద్రబాబు నాయుడు బీసీలపై దొంగ ప్రేమను వలకపోస్తున్నారన్నారు Kavali M L A Pratap Kumar Reddy. C M Jagan బీసీలకు నాలుగు రాజ్యసభ స్థానాలు ఇవ్వటం చరిత్రలో లేదన్నారు. బీసీ ఎస్టీ మైనారిటీలకు రాజకీయాల్లో పదవులు ఇచ్చిన ఘనత వైసీపీ పార్టీదే అన్నారు. బృందావనం కాలనీలో గడప గడప మన ప్రభుత్వ కార్యక్రమంలో ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి తిరిగి బుక్లెట్లను లబ్ధిదారులకు అందించారు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి. కావలి వైఎస్ఆర్సీపీ పరిశీలకులు కుప్పం ప్రసాదు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా లోకేష్ బాబు గారు కావచ్చు, బీసీలకి మేము ఎప్పుడు కూడా అండగా ఉంటామని చెప్పడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా ఒక పెద్ద బూటకం. ఎందుకంటే అందరికీ తెలిసిందే, బీసీలని అనగదొక్కింది ఎవరో, బీసీలకి కావచ్చు, ఎస్సీకి కావచ్చు, ఎస్టీకి కావచ్చు, మైనారిటీస్ కావచ్చు, ఎక్కడ కూడా వారికి సీట్లు ఇవ్వకుండా, వారు ఎక్కడ మినిస్టర్స్ అవ్వకుండా, బీసీలకి నాయీ బ్రాహ్మిన్స్ కావచ్చు లేదా ఇంకెవరైనా కావచ్చు, వారు రాజకీయంగా ఎమ్మెల్యే అయితే వారు ఏం చేస్తారు అన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఎస్సీలో పుట్టడమే నేరమన్నట్టు మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తులు ఈరోజు బీసీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, మైనారిటీస్ కావచ్చు, చేసేది శూన్యం. ఇది వారందరికీ కూడా తెలుసు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీస్కి సీట్లు ఇవ్వడం జరిగింది, ఎమ్మెల్యే కావటం జరిగింది, మినిస్ట్రీస్ ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా ఈరోజు కౌన్సిల్లో వారిని సభాధ్యక్షుని కూడా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేస్తాం. రాజ్యసభ స్థానాలు నలుగురికి ఇవ్వటం కూడా నిజంగా మన రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నలుగురు బీసీలకి రాజ్యసభ ఇవ్వటం ఏ విధంగా వారికి గుర్తింపు ఇచ్చాడో కూడా ఒకసారి బీసీ అంతా కూడా ఆలోచించండి. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, నా బీసీ, నా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ ఈరోజు వారంతా కూడా జగనన్న మీద నమ్మకం మీద ఉన్నారు కాబట్టి జగనన్నని గతంలో రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకునే దాంట్లో ప్రముఖ పాత్ర పోషించారని కూడా ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాం.